నమస్తే, నా పేరు సురేష్. మనం ఊరికి ప్రకృతి వ్యవసాయం వాళ్ళు వచ్చి ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పిన మాట నేనైతే వినలేదు ఫస్ట్లో. కానీ ఇంగ్లీష్ మందులు కొట్టినప్పుడు కూడా పొలం అనేది పురుగు ఇంకా చావలేదు. తర్వాత వచ్చేసి నేను అన్న నాగేశ్వర గారు బ్రహ్మాస్త్రము కషాయం ఉందని చెప్పినప్పుడు, కొట్టు సురేష్, రైతులు చాలా ఉపయోగపడుతుందని చెప్పినప్పుడు నేను అన్న మాట విని కొట్టి ఉన్నాను. పొలం చాలా వరకు రికవరీ బాగా వచ్చినది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి ఇంగ్లీష్ మందుల కన్నా ప్రకృతి వ్యవసాయము మందులు వాడి మనము డబ్బులు మిగుల్చుకోవాల్సిందిగా రైతు సోదరులకు తెలియజేస్తున్నాను.
ఈ కషాయాలు వాడడం వల్ల ఏమైనా నష్టమా సురేష్?
నష్టమైతే ఏం లేదు సార్.
అంటే నీకు ఎట్లా నమ్మకం కలిగింది ఇది?
ఎట్లా నమ్మకం అంటే సార్, నేను చూసిన కొట్టిన రెండు మూడు తూర్లు, కానీ అయినప్పుడు రికవరీ కాలే. కానీ మా గ్రామానికి వస్తుంది ప్రకృతి వ్యవసాయం, ఇది కొట్టండి బాగా అవుతుంది అంటే అది చూద్దామని కొట్టినాను. కొట్టి చాలా వరకు రికవరీ బాగానే ఉంది. పొలం మళ్ళా కొద్ది కొద్దిగా వస్తుంది. కానీ ఇంకొక తూరి కూడా కొట్టాలని తయారు చేసుకోవాలని అనుకుంటున్నా.
ఇప్పుడు తయారు చేసుకోవాలనుకుంటున్నావా? అయితే ఇది కషాయాలు మాత్రం బాగా పనిచేస్తాయి, ఏ రైతైనా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. ఏ సంశయం లేకుండా వాడుకోవాలి, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.